హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class అమ్మ. ఇదిగోండి మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అండి, చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి. ఇది బిర్యానీలోకి, పులావ్లోకి, రైస్లోకి, చపాతీలోకి, అన్నింటిలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేనైతే చిన్న మిల్ మేకర్స్ ఉంటాయి కదండి, వీటిని తీసుకున్నాను. ఇలా ఒక కప్పు తీసుకున్నానండి. ఇదిగోండి వేడి నీళ్ళు మరగబెట్టాను. మరగబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఇవి వీటిని వేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు కాస్త ఇలా కలిపి మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఉంచితే కాస్త అవి మెత్తబడతాయండి, ఉడుకుతాయి. ఆ తర్వాత ఇలా చల్లారి పెట్టేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి ఇలా చల్లారిన తర్వాత వీటిలోంచి వాటర్ అంతా పిండేయాలండి. పిండేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. దీనికి ఒక పెద్ద ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా అండి, మనకి గ్రేవీ ఎంత తగ్గట్టు, మీరు ఎంత క్వాంటిటీ అయితే చేసుకుంటున్నారో దానికి తగ్గట్టు. నేనైతే ఒక కప్పుకి ఒక చిన్న టమాటాలు మూడు తీసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇలా వాటర్ పిండేసిన మిల్ మేకర్స్లో ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. బాగా బీట్ చేసి వేసుకోవాలి. అలాగే గరం మసాలా, పసుపు, ఇదిగోండి ఇంగువ అండి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పసుపు, కారం తగినంత అండి. కారం మనకి తినే మనం తినేదాన్ని బట్టి. అలాగే ధనియాల పొడి, సాల్ట్ తగినంత వేసుకొని, ఇదిగోండి జీలకర్ర పొడి ముందు వేసిందండి, లాస్ట్లో వేసింది గరం మసాలా పొడి. మొత్తం ఇవన్నీ వేసుకొని నిమ్మరసం నేను వేయడం మర్చిపోయానండి, అది కూడా వేసుకోవాలి. మీరు ఉంటే వేసుకోండి, నేను మర్చిపోయానండి. వేసుకొని ఇలా కలిపి మొత్తం పెట్టుకోవాలండి పక్కన. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చెప్పాను కదండి, మీ ఇష్టం అండి, ఉల్లిపాయ ముక్కలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పేస్ట్ చేసేసానండి, ఇంకొద్ది గ్రేవీ అనేది బాగా వస్తుందని ఇలా చేసుకుంటున్నాను నేనైతే. ఇగోండి ముందు ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్న తర్వాత అదే జార్లో ఇగో మూడు టమాటాలు తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు ఈ టమాటా కూడా వేసేసుకోవాలి. గ్రేవీ ప్యూరీ అండి, టమాటా ప్యూరీ వేసుకోవాలి.
ఇది వేగి ఉల్లిపాయలు పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంది కండి. ఆ టైం అప్పుడు ఇలా టమాటా ప్యూరీ వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలు రేటు బాగా తగ్గిపోయింది కదండి. మాకైతే ఇక్కడ కేజీ పదిహేడు రూపాయలు పలుకుతుందండి. ఇవాళ నేను బజార్కి వెళ్ళి తీసుకొచ్చానండి బజార్ ఇవాళ. ఇదిగోండి, పచ్చివాసన పోయేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా వేగిపోతుందండి. అప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను నేను. ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకి. అప్పుడప్పుడు నేను వారానికి ఒకసారైనా ఈ విధంగా చేస్తానండి. ఒకసారి ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, వీటిని వేసేసుకోవాలి. వేసి కలుపుకొని కాస్త ఉప్పు కారం పట్టేలా కాస్త ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి మూత పెట్టి. ఇదిగోండి, ఒక రెండు మూడు నిమిషాలు మాడకుండా చూసుకోవాలండి, మధ్య మధ్యలో కలపాలి. ఇదిగోండి, ఇప్పుడు జారది కడిగి పెట్టిన వాటర్ ఉంటుంది కదండి, వాటర్ కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా గ్రేవీ మనకి కనబడేలా వేసుకోవాలి. మరలా కొద్దిగా వాటర్ అయితే నేను వేసుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ పైకి తేలే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలండి, అంతే అండి. చివరిలో ఇదిగోండి కాస్త కొత్తిమీర వేసుకున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే వేసుకోండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.